ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. మనలోనే రాక్షసుడు ఉన్నాడు, దైవము ఉన్నాడు. అయితే ఎవరిని మనం పెంచి పోషిస్తున్నాము అనేది ముఖ్యమైనటువంటి విషయం. అందరికీ బాగా అనుభవంలో ఉన్నటువంటి విషయం ఏంటి అంటే, ఒక పని చేసేటప్పుడు అది తప్పు అని చెయ్యొద్దు అని చెప్పేసి ఒకటి చెప్తూ ఉంటుంది. లోపల అదే చెయ్యి బాగుంటుంది, ఆనందం కలుగుతుంది అని చెప్పేటువంటి విషయం ఇంకొకటి ఉంటుంది. దీంట్లో తప్పు అని చెప్పి వద్దు అని చెప్పేది ఏదైతే ఉందో అది దైవానికి సంబంధించినటువంటి అంశ. ఏదైతే చెయ్యి ఆనందంగా ఉంటుంది, తర్వాత కావాలంటే ఇవి ఒక్కసారికి చెయ్యి, లేకపోతే తర్వాత మానేయొచ్చు, ఇంకొక రకంగా ఇంకో రకంగా ప్రలోభ పెట్టే విషయం ఏదైతే ఉందో అది రాక్షస గుణాలకి సంబంధించినటువంటి విషయం. అయితే మనలో మానసికంగా దేన్ని పెంచి పోషించాము? ఆధ్యాత్మికమైనటువంటి విషయాలను పెంచి పోషించామా? దైవపరమైనటువంటి విషయాలను పెంచి పోషించామా? దేనిని పెంచి పోషిస్తే దాని యొక్క శక్తి అనేది ఎక్కువగా ఉండి అటువైపుగా మన జీవనం అనేది గడపటం జరుగుతుంది. కాబట్టి దైవపరమైనటువంటి విషయాలు, ఆధ్యాత్మికమైనటువంటి విషయాలకు సంబంధించి ఎక్కువగా పెంచి పోషించి వాటిని మనం వృద్ధిపరుచుకున్నప్పుడు ఎప్పుడూ కూడా దైవాన్ని పోషించుకొని మనలో దైవత్వాన్ని నిలుపుకునేటువంటి అవకాశం ఉంటుంది.